Students, welcome to Nag updates. ఆంధ్రప్రదేశ్లో tenth class advance supplementary రాసిన విద్యార్థులకు, అదేవిధంగా ఫ్యూచర్లో టెన్త్ క్లాస్ రాయబోతున్న విద్యార్థులందరికీ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. మామూలుగా మనకు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అన్నీ అయిపోయిన తర్వాత మనకు స్పాట్ వాల్యుయేషన్ అనేది జరిగేది. అంటే ఉపాధ్యాయులందరూ ఒక సెంటర్కి వెళ్ళి అక్కడ క్వశ్చన్ పేపర్స్ ఎవాల్యుయేషన్ చేసి, అంటే మార్కులు వేసి వచ్చేవాళ్ళు. దానిని ఈ సంవత్సరం నుంచినే మారుస్తున్నారు. ఆ మార్పులకు మనకు మ్యాథమెటిక్స్ ఎగ్జామ్తోనే స్టార్ట్ చేస్తున్నారు. దాని గురించి వివరంగా తెలుసుకుందాము. పదో తరగతి పరీక్షల ఆన్సర్ స్క్రిప్ట్స్ ఎవాల్యుయేషన్లో భారీ మార్పులకు ప్రభుత్వం సిద్ధమైంది. మామూలుగా జరిగే మాన్యువల్ స్పాట్ వాల్యుయేషన్ స్థానంలో ఆన్లైన్ మూల్యాంకనం, అంటే ఆన్లైన్ కరెక్షన్ను అమలు చేయబోతున్నారు. విద్యార్థులకు నష్టం జరగకోకుండా ఉండేందుకు మూడంచెల విధానము, అంటే త్రీ స్టెప్లో ఇది జరుగుతుంది. వచ్చే ఏడాది నుంచి పూర్తి స్థాయిలో, అంటే next year twenty twenty five మార్చిలో ఎగ్జామ్స్ రాయబోతున్న విద్యార్థులకు అన్ని సబ్జెక్టులు కూడా ఆన్లైన్లోనే చేస్తారు. ఇప్పుడు టెన్త్ క్లాస్ అడ్వాన్స్ సప్లిమెంటరీ రాసిన విద్యార్థుల మ్యాథ్స్ సబ్జెక్టును ఆన్లైన్లో మూల్యాంకనం చేయనున్నారు ప్రయోగాత్మకంగా. ఈ కొత్త పద్ధతిలో దాదాపుగా సుమారు రాష్ట్రంలో యాభై వేల మంది విద్యార్థులు సప్లిమెంటరీ ఎగ్జాము మ్యాథ్స్ పేపర్ రాశారు. వాళ్లకు ఎగ్జామ్లో ట్వంటీ ఫోర్ పేజీ బుక్లెట్ అనేది ఇచ్చారు. ఈ ఆన్సర్ స్క్రిప్ట్లను విశాఖపట్నం, కాకినాడ, విజయవాడ, గుంటూరు, ఒంగోలు, కర్నూలు, తిరుపతిలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కేంద్రాల్లో పార్ట్ వన్ కాకుండా మిగతా జవాబు పత్రం మొత్తం కూడా స్కాన్ చేస్తారు. ఆ స్కాన్ చేసిన జవాబు పత్రాలను ఆన్లైన్లో ఉపాధ్యాయులకు పంపిస్తారు. ఉపాధ్యాయులకు ఇచ్చిన ట్యాబ్లకు వాటిని పంపుతారు. వీటిని ఉపాధ్యాయులు మూల్యాంకనం చేయాల్సి ఉంటుంది. ఒక్కొక్క ఉపాధ్యాయునికి డెబ్బై ఐదు ఆన్సర్ స్క్రిప్ట్స్ పంపిస్తారు. ప్రతి జిల్లా నుంచి యాభై మంది కంప్యూటర్ పరిజ్ఞానం ఉన్న ఉపాధ్యాయుల్ని దీనికోసం ఎంపిక చేసినారు.
ఉపాధ్యాయుడు ట్యాబ్లోకి లాగిన్ అయినప్పుడు ఒకవైపు ఆన్సర్ స్క్రిప్ట్ కనిపిస్తుంది, మరొక వైపు మార్కులు వేసేందుకు టేబుల్ కనిపిస్తుంది. ఆ ఆన్సర్ స్క్రిప్ట్లో జవాబు చూసి ఆ పక్కనున్న టేబుల్లో దానికి ఎన్ని మార్కులు వేయాలో వేస్తాడు. ఈ విధంగా ఉప ఒక ఉపాధ్యాయుడు దిద్దిన జవాబు పత్రాన్ని మరొక టీచర్కి కూడా పంపిస్తారు. అతనితో కూడా మూల్యాంకనం చేయిస్తారు. వీరిద్దరూ చేసిన దాంట్లో టెన్ మార్క్స్ కంటే ఎక్కువ తేడా వస్తే అప్పుడు థర్డ్ టీచర్కి కూడా పంపిస్తారు. అప్పుడు ఆ మార్కుల్ని ఫైనల్ చేస్తారు. సో ఇక నుంచి మనకు మూల్యాంకనం అనేది ఆన్లైన్లో జరగనుంది. So all the best you. Please like, share and subscribe my channel. Thank you.